అల్లూరి ఏజెన్సీలో పలు మారుమూల గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ మంచినీటి సౌకర్యం లేక కొండ వాగునున్న ఊటనీటినే ఆశ్రయిస్తున్నారు స్థానిక గిరిజనులు. alluri jilla Anantagiri మండలం కివర్ల పంచాయతీ బుడ్డుగరువు గిరిజన గ్రామంలో మంచినీటి సౌకర్యం లేక స్థానిక గిరిజనులంతా ఓ కొండ వాటున ఉన్న ఊటనీటినే వాడుతున్నారు స్థానిక గిరిజనులు. ఈ మేరకు సోమవారం సాయంత్రం 4 గంటల సమయంలో పాత్రికేయులకు ఈ వివరాల్ని వెల్లడించారు. స్థానికంగా ఉన్న ఓ గిరిజనుడు కొండబాబు మాట్లాడుతూ, తమకి ఎన్నాళ్ళ నుండో ఈ సమస్య ఉందని, ఈ సమస్యపై అధికారులకు ఎన్నిసార్లు తమ సమస్యను విన్నవించినా పూర్తి స్థాయిలో పరిష్కరించే చర్యలు చేపట్టడం లేదంటూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామం నుంచి సుదూర ప్రాంతమైన కొండవాగుకెళ్లి దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న ఓ ఊట దగ్గర నుండి తమ ఊట నీటిని తీసుకుంటున్నామని, ఈ ఊట నీటిని వాడకం ద్వారా తమ జీవన శైలిని సాగిస్తున్నామంటూ ఆయన తమ వివరాలను వెల్లడించారు. ఈ ఊట నీరుని వాడడం ద్వారా కొన్ని సందర్భాల్లో పలు రకాల రోగాల బారిన గురై ఆసుపత్రుల పాలవుతున్నామని తమ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి తమకు మంచినీటి సమస్య తీర్చాలంటూ వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.
మండలము, కివర్ల పంచాయతీ, బుడ్డిగరువు గ్రామం అండి, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము వాటర్ కోసము చాలా ఇబ్బంది పడుతున్నాము. వాటర్ సమస్య లేక చాలా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూడా మేము తాగడానికి కూడా, పిల్లలకి కూడా ఎండల టైంకి అసలు నీరే ఉండదు. వర్షాకాలమే నీరు ఉంటది. మాకు చాలా ఇబ్బంది పడుతుంది. దయచేసి మీరు కొద్దిగా మంచిగా వాటర్ కోసము మంచిగా అందుబాటు చేస్తారు. కొళాయిలు అంటే ఇది ట్యాంకు అందుబాటు, బోర్ అందుబాటు చేస్తారనేసి మేము మాట్లాడుతున్నాం. అసలు మాకైతే అసలు ఏం చేయాలని మాకు తెలియదు.
కాదు సార్, ఇప్పుడు ఈ మంచినీళ్ళు తాగుతున్నారు కదా, ఈ మంచినీళ్ళేనా పోనీ?
ఈ ఊట మంచినీళ్ళు కాదండి, బురద నీళ్ళే వస్తుంటాయి. నీరే ఇక్కడ ఉండదు కూడా, ఇది ఇంకిపోద్ది. ఇంకిపోతే అక్కడక్కడ చిన్న చిన్న కుండులు లాంటివి ఉంటాయి, అక్కడ ముంచుకొని తెచ్చి తాగుతున్నాం. అందరికీ తెలుసు, మన కివర్ల పంచాయతీ అంతా తెలుసు, మన అనంతగిరి మండలం వరకు తెలుసు మా కోసము, కానీ ఎవరు పట్టింపు చేయట్లేదు. ఊట అనేది అక్కడ దొరకదు. అదే సార్ మా పరిస్థితి, ఎన్నో బాధపడుతున్నాం.
చెప్పు.